తెలుగుదేశానికి. తర్వాత ఇప్పుడు మేము దానికి ఓటేస్తాము. నిన్న ఏమో ఒక తోడు వెళ్ళానండి నేను. ఆ తోడు రమ్మంటే వెళ్ళానండి. వెళ్తే నా పేరు చదివి స్టేజ్ మీదకి ఎక్కించి కండువా వేసారు. తర్వాత ఇంకా ఎప్పటికీ కూడా తెలుగుదేశమే ఓటేస్తాం మేము. ఎవరేం చెప్పినా మేము మారము.
ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న మీరు అందరూ చూశారు, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏఎల్పురం నుంచి సుమారు నూట ఇరవై కుటుంబాలు ఆ పార్టీలో చేరాయని చెప్పి ఈరోజు పత్రికల ద్వారా కానీ ఆయన నోటితో చెప్పిన విషయం. కాకపోతే మీరు నిన్న అక్కడ ఉన్న జనాలు అందరినీ కూడా చూస్తే మండలం నుంచి మొత్తం కలిపి కూడా రెండు వందల మంది రాలేదు. మండలం నుంచి వచ్చిన ప్రజలు కానీ ఏలుపురం నుంచి వచ్చిన ప్రజలు కానీ రెండు వందల మంది కూడా రాలేదు. అక్కడ జాయిన్ అయ్యింది యాభై నాలుగు మంది. అందులో భార్యాభర్తలు ఉన్నారు. ఆ యాభై నాలుగు మందిలో ఆల్రెడీ మీ పార్టీలో ఉన్న వాళ్ళని, మీ మీ వాలంటీర్ తాలూకా కుటుంబం వాళ్ళని, అలాగా కొంతమందిని మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం మభ్యపెట్టి భయపెట్టి మా సానుభూతి పరులు కూడా కొంతమంది మీరు తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు మీరు ఎలా తీసుకెళ్లారా ఏటన్నది మీకు తెలుసు. వాళ్ళు కూడా మీకు చెప్తారు ఎలా జాయిన్ అయ్యారు, మమ్మల్ని ఎలా వాళ్ళు ఎలా మభ్యపెట్టి మీరు పార్టీ ఆ మీటింగ్లో తీసుకెళ్లారు, తీసుకెళ్ళి ఏం చేశారు అన్నదే నా నా నోటితో కాదు వాళ్ళే చెప్తారు. రెండవది, అయ్యన్నారు అభివృద్ధి మీద చర్చకి సిద్ధమా అని బహిరంగ సవాలు విసిరారు. కానీ ఎమ్మెల్యే గారు తెలుసుకోవాల్సింది ఒకటే ఒకటే, అయ్యన్న పాత్రుని అభివృద్ధి గురించి చర్చించి ఆయన గురించి ప్రశ్నించే నైతిక విలువ నీకు లేదు. మీరు కూడా ఐదు సంవత్సరాలు మాకు ఎమ్మెల్యే చేశారు. గొలుగొండ మండలానికి అయ్యన్న పాత్రుడు గారు కూడా కేవలం ఐదే సంవ ఐదే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. మీరు కూడా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు గొలుగొండ మండలానికి, అయ్యన్న పాత్రుడు ఏం చేశారు అన్నది ఒకసారి మీరు మీ డిపార్ట్మెంట్ ద్వారా తెలుసుకుంటే వాళ్ళు చెప్తారు మీకు. కనీసం ఆయనకి ఆయన చేసిన దాంట్లో మీరు కేవలం టెన్ పర్సెంట్ కూడా మాకు చేయలేకపోయారు. వందల కిలోమీటర్లు వేసిన అయ్యన్న పాత్రుడిని కేవలం మూడు కిలోమీటర్లు కూడా మీరు బీటీ రోడ్ తారు రోడ్ వేయని మీరు అయ్యన్న పాత్రుడిని అభివృద్ధి గురించి ప్రశ్నించడం ఒకసారి మీరే మనసు మీరే ఒకసారి ఆలోచించుకోవాలి. కేవలం ఆరులో అడుగులో మూడు కిలోమీటర్లు సీసీ రోడ్ బీటీ రోడ్ వేయడానికి చాక్లెట్లు పంచారు, బిస్కెట్లు పంచారు, పాదయాత్రలు చేశారు. కానీ ఆఖరిగా రోడ్డు వేయలేకపోయారు. అయ్యన్న పాత్రుడు అభివృద్ధి దగ్గర మీరు చేసిన అభివృద్ధి ఎంత? కేవలం మా ఏఎల్పురానికి యాభై ఐదు కోట్లతో సీసీ రోడ్లు ఇచ్చారు. మీరెంత ఇచ్చారు? మీ ఎమ్మెల్యే నిధుల నుంచి ఏఎల్పురానికి ఎంత ఇచ్చారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఆఖరికి మీరు మొన్న గడప గడపకి వైసీపీ నుంచి నియోజకవర్గ నిధుల నుంచి మీకు సీసీ రోడ్లు ఇస్తారు మీరు ప్రకటన జరిగింది. కేవలం అయ్యన్న ఇచ్చారు మీరు. ఈరోజు మా వైసీపీ నాయకులు ఏదో ప్రజల్లో రేపు ఓట్లుగా వెళ్ళడానికి మొహం సాలక ఆ ఎంపీపీ గ్రాంట్ నుంచి పంచాయతీ గ్రాంట్ నుంచి హడావుడికి ఏదో కొన్ని ఇప్పుడు సీసీ రోడ్లు వేస్తున్నారు. కానీ మీ ఎమ్మెల్యే నిధి నుంచి మీరు ఏఎల్పురానికి ఎంత ఇచ్చారు, అభివృద్ధి సీసీ రోడ్లకి ఎంత ఇచ్చారో మీరు బహిరంగ చెప్పాలని చెప్పి కోరుతున్నాం. ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారు హయాంలో విప్పలపాలెం ఆయకట్టవని, రావణాపల్లి ఆయకట్టవని చెరువులు పూడిక తీసి ఇరిగేషన్కి వందల కోట్లు ఖర్చు పెట్టి వ్యవసాయం చేసే రైతులకి నీరు ఇవ్వడానికి ఆయన ఎంతో ప్రా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఆయన బలోపేతం చేశారు. మీరు వచ్చిన తర్వాత కనీసం ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి రూపాయి ఖర్చు పెట్టారా? మీరు వచ్చిన ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటూ ఒకటి ఉన్నదని చెప్పి ఈరోజు ప్రజలు మర్చిపోయారు. అంత ఎందుకండి, మా బంగారుపేట కట్టు ఉంది, ఏఎల్పురం, కేడీపేట, కొంగసింగి, నాగాపురం రైతులందరికీ కూడా అది జీవనాడి. ఎండాకాలంలో కూడా ఆ నీరుతో మేము అందరూ వ్యవసాయం చేసుకునేవాళ్ళు. కానీ మీరు వచ్చిన తర్వాత కనీసం ఆ గేట్లు ఓ పాతి వేల రూపాయలు గేట్లు ఖర్చు అవుతుంది. ఆ పాతి వేల రూపాయలు కూడా ఖర్చు పెట్టి పరిస్థితి ఈరోజు మీకు డిపార్ట్మెంట్లో లేదు, మీ గవర్నమెంట్లో లేదు. ఆ గేట్లు కూడా బాగు చేయక నీరంతా గెడ్డకెళ్ళిపోయి ఈరోజు రైతులందరూ నీరు లేక, వ్యవసాయానికి నీరు లేక ఇబ్బంది పడే పరిస్థితి. ఆఖరి పూడిక తీయడానికి కూడా మీ గవర్నమెంట్ ముందుకు రాకపోతే నేను నా సొంత డబ్బులతో పూడిక తీయడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్వీర్యం చేసేసి రైతులు ఇబ్బంది పెట్టారు మీరు. అదే అభివృద్ధి, మీరు చేసిన అభివృద్ధి. హాస్పిటల్ గురించి మాట్లాడతారు, నూట యాభై పడకల హాస్పిటల్ ఆయన తీసుకొచ్చారు, మీరు ఒప్పుకున్నారు, దాన్ని నేను ఒప్పుకున్నాను, కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆయన తీసుకొచ్చిన హాస్పిటల్లో కనీసం లిఫ్ట్ రిపేర్ అయితే లిఫ్ట్ లిఫ్ట్ కూడా బాగు చేయలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. అలాగే జనరేటర్లో ఆయిల్ పోసుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. జనరేటర్లో ఆయిల్ పోయలేక సెల్ లైట్లలోనూ టార్చ్ లైట్లోనూ ఆపరేషన్ చేసి దుస్థితికి మీరు మన ఏరియా హాస్పిటల్ తీసుకొచ్చారు. ఇంకేమైనా మాట్లాడితే మెడికల్ హాస్పిటల్ తీసుకొచ్చాను కనిపించలేదని అడుగుతున్నారు మీరు. అసలు మెడికల్ హాస్పిటల్లో మన స్టేట్ నుంచి వెళ్ళిన లిస్టులో, సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిన లిస్టులో కనీసం మన నర్సీపట్నం మెడికల్ హాస్పిటల్ లేదన్న విషయం మీరు తెలుసుకోవాలి. కనీసం సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిన దాంట్లో లేని లిస్టులో ఉన్న మెడికల్ హాస్పిటల్ కడేస్తున్నాం అని చెప్పి మీరు ఎంత చెప్పి గొప్పగా చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు. మీరు ఏం చేశారు అభివృద్ధి? నేను ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాను. నర్సీపట్నం నియోజకవర్గానికి ఆయన ముప్పై సంవత్సరాలు చేసి ఉండొచ్చు, కానీ గొలుగొండ మండలానికి మాత్రం ఆయన చేసింది ఐదే ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఎంత, నువ్వు చేసిన అభివృద్ధి అంత. ఒక్క గ్రామం గొలుగొండ మండలంలో మీకు నచ్చిన గ్రామం తీసుకొని అయ్యన్న పాత్రుడు కంటా నేను ఆ గ్రామానికి ఎక్కువ అభివృద్ధి చేశానని మీరు నిరూపిస్తే మీరు చెప్పిన దాన్ని ఒప్పుకుంటాను. జాయినింగ్స్ ఉన్నాయి. అందులో దారకొండ శ్రీను, దారకొండ మణి అని ఆ నిజంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులే. వాళ్ళు గత నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు నిజమైన నిరుపేద కుటుంబం, కనీసం ఇల్లు కూడా లేని కుటుంబం వాళ్ళు. వాళ్ళు పాపం ఇంటి జాగా ఇవ్వకపోతే కలెక్టర్కి అప్లై చేసు అప్లై చేసుకున్నారు, మేము పేదవాళ్ళు మాకు ఇల్లు జాగాలు ఇవ్వండి అని. కలెక్టర్ నుంచి ఇల్లు జాగాలు ఇవ్వమని చెప్పి వచ్చినా సరే నువ్వు తెలుగు వైసీపీ కొండపై వేసుకుంటేనే కానీ నీకు ఇంటి జాగా ఇవ్వమని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆఖరికి పాపం రెండు సంవత్సరాలు మీకు కొండపై వేసుకోమని చెప్పి ఉండిపోయారు. ఆఖరిని ఒరే ఇల్లు ముఖ్యం కాబట్టి మీరు వెళ్ళిపోండి అంటే వాళ్ళు ఆల్రెడీ పార్కులో ఒకసారి వీళ్ళు కొండ కొండ వేశారు.
గత ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల క్రితం వీళ్ళకి పార్కులో ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే చేతుల మీద కండువా వేసి వాళ్ళు వైసీపీ పార్టీలో జాయిన్ చేసుకోవడం అయింది. కానీ ఇప్పటికొచ్చి వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. మళ్ళీ నేను మీటింగ్లో కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళకే కండువాలు వేసి ఐదో వాళ్ళు కొత్తగా జాయిన్ అయినట్టు మళ్ళీ మళ్ళీ చూపించుకోవడం జరిగింది. ఒకసారి కండువా ఎంత ఒకసారి వేసిన వాళ్ళు ఎంతమందికి వేస్తారు? తర్వాత కొంతమంది ఉన్నారు, మీరు ఇంటి ఇల్లు జాగాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం సభ్యులు మీరు ఏమైనా ఇంటి జాగాలు ఇచ్చారా? మళ్ళీ మీ పార్టీ వాళ్ళే మీరు జాయిన్ చేసుకొని మళ్ళీ ఏదో గొప్పగా ఏదో కేడీపేట నుంచి ఎంతమంది వెళ్ళిపోయారని ఆ ఎమ్మెల్యే దగ్గర మీరు డబ్బాలు కొట్టుకున్నారు తప్ప కొత్తగా ఇల్లు లేరు. అయితే కొంతమంది చాకల్లో ఉన్నాయండి, మా గొల్ల ఉన్నాయండి, మా తెలుగుదేశం సానుభూతి పరులే. ఇది ఎప్పుడు వాళ్ళు జెండా పట్టుకొని తిరగలేదు. తెలుగుదేశం పార్టీ ఓట్లు వేశారు, దాన్ని నేను ఒప్పుకుంటాను. వాళ్ళు ఏదో మీరు మభ్యపెట్టి తీసుకెళ్లారు, వాళ్ళు ఎలా మభ్యపెట్టి తీసుకెళ్లారు అనేది వాళ్ళ నోటితో మీరు తిరిగారు.
Yeah.